Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే అంటే ఏపీ హిస్టరీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. మీ అందరికీ తెలుసును, ఆంధ్రప్రదేశ్ హిస్టరీ అనేది గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామినేషన్లో 75 మార్కుల పేపర్ అనమాట. ఏపీ హిస్టరీ కనుక మీరు బాగా చేసినట్లయితే మీరు 60 మార్క్స్ వరకు చేయొచ్చు అనమాట. ఎందుకంటే 1/3 నెగిటివ్ ఉంది కాబట్టి నేను 60 అని చెప్తున్నాను. 55-60 మధ్యలో కూడా చేయొచ్చు. ఇంకా బాగా చేస్తే ఇంకా ఎక్కువ కూడా తెచ్చుకోవచ్చు అనమాట. అయితే మీకు గనక పూర్తిగా ఆంధ్రప్రదేశ్ హిస్టరీకి సంబంధించినటువంటి క్లాసెస్ కావాలనుకుంటే, అంటే ఈ 15 డేస్లో మీరు రివిజన్ చేసుకునే విధంగా కావాలనుకుంటే 199 రూపీస్కి మన బాలు ఐక్యూ యాప్లో మీకు అందుబాటులో ఉన్నాయండి. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే పేపర్ 1 మీకు అందుబాటులో ఉంది, మీకు 349 రూపీస్ అనమాట. ఇండియన్ పాలిటీ అండ్ ఏపీ హిస్టరీకి సంబంధించి పూర్తిగా డిజిటల్ బోర్డు మీద వీడియో క్లాసెస్ అండ్ మీకు మెటీరియల్తో ప్రొవైడ్ చేయడం జరిగింది. అలా కాదు సార్, మాకు ఓన్లీ టెస్ట్ సిరీస్ సరిపోతుంది అనుకుంటే 99 రూపీస్కి మీకు AP history full test series ఉందండి. అందులో 5 గ్రాండ్ టెస్ట్లు కూడా ఆల్రెడీ యాడ్ చేయడం జరిగింది. ఇండియన్ పాలిటీకి సంబంధించి కూడా మనం గ్రాండ్ టెస్ట్లు అయితే యాడ్ చేయడం జరిగిందనమాట. అది కూడా 99 రూపీస్ టెస్ట్ సిరీసే. కింద డిస్క్రిప్షన్లో బాలు ఐక్యూ యాప్ లింక్ ఉంటుంది, దాని ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఈ వీడియోలో మనం కొన్ని శాసనాలు డిస్కస్ చేద్దామండి. ఇన్ఫ్యాక్ట్ నిన్న మొన్న కలిపి మనం టైటిల్స్ డిస్కస్ చేసాం, బిరుదులు డిస్కస్ చేసామండి. ఇందులో మనం శాసనాలు డిస్కస్ చేద్దాం. ఓకే, మరి ఫస్ట్ చూద్దామండి హనుమకొండ శాసనం, అలాగే గణపాంప గణవరం శాసనాలు అనేవి ఎవరికి సంబంధించినవంట. చూడండి, హనుమకొండ శాసనం, గణపాంప గణవరం శాసనాలు ఎవరికి సంబంధించినవంట అంటే కాకతీయ రాజులకు సంబంధించి. బేతరాజు 1, బేతరాజు 2, రుద్రదేవుడు, గణపతి దేవుడు, రుద్రమదేవు అండి, రుద్రదేవుడికి సంబంధించినవండి. ఓకేనండి, అంటే ప్రతాపరుద్ర 1కి సంబంధించిన అనమాట. యాక్చువల్లీ ఇన్ఫాక్ట్ చెప్పాలంటే హనుమకొండ శాసనాన్ని ఎవరు లిఖించారని అడిగారు చాలాసార్లు. అచితేంద్రుడు లిఖించడం జరిగింది. అచితేంద్రుడు అనమాట లిఖించాడు అనమాట దీన్ని. చూడండి, ఇక్కడ రుద్రదేవ 1 వచ్చేసి మనకి 1158 నుంచి 1195 వరకు రూల్ చేయడం జరిగిందనమాట. అయితే వీళ్ళు బేసిక్గా తీసుకుంటే కళ్యాణి చాళుక్యులకి సామంతులుగా ఉండేవారు. వాస్తవానికి కళ్యాణి చాళుక్యుల్లో మూడవ సోమేశ్వరుడు ఎప్పుడైతే ఓకే చనిపోతారో ఆ తర్వాత కళ్యాణి చాళుక్య రాజ్యం వచ్చేసి పతనం అయిపోతుంది. అప్పుడు కళ్యాణి చాళుక్యులు కొంత బలహీనం అవుతారండి. దీంతో రుద్రదేవుడు ఏం చేస్తాడంటే హనుమకొండలో పూర్తిగా స్వతంత్రాన్ని ప్రకటించుకుంటాడు. అంటే ఇండిపెండెన్స్ని ప్రకటించుకున్నటువంటి మొట్టమొదటి కాకతీయ రాజుగా చెప్పొచ్చు అనమాట ఇతన్ని. ఇతని నుంచి కాకతీయ పాలకులను గొప్ప పాలకులుగా చెప్తారనమాట. ఇన్ఫాక్ట్ ఏంటంటే రుద్రదేవుడు, మహాదేవుడు, గణపతి దేవుడు, రుద్రమదేవి, ప్రతాపరుద్ర 2 వరకు ఉంటారు మనకి నెక్స్ట్. మరి రుద్రదేవుని యొక్క భార్య ఓకేనండి అన్నాలదేవి అనమాట ఆవిడ పేరు. ఆవిడ వేయించిన శాసనం పేరు మనకి ద్రాక్షారామ శాసనం అండి. మీకు ఏంటంటే ఒక క్వశ్చన్లోనే నెంబర్ ఆఫ్ మీకు చెప్తాను యాక్చువల్లీ శాసనాలు కూడా. ఓకే, అలాగే ఇతను హనుమకొండ శాసనం మరియు గణపాంప గణవరం శాసనాలు కూడా వేయించారండి. ఈ రెండు శాసనాల్లో తన తండ్రి యొక్క అంటే రెండవ ప్రోలరాజు కొడుకు అనమాట ఇతను, అతని యొక్క విజయాల గురించి అయితే చెప్పడం జరిగిందనమాట. మనం ఆల్రెడీ చెప్పుకున్న హనుమకొండ శాసనాన్ని ఎవరు లిఖించారంటే అచితేంద్రుడు లిఖించడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ ఇది యాక్చువల్లీ. ఓకేనా, చూడండి, ఈ టెస్ట్ సిరీస్ మీరు ఏదైతే ఏపీ హిస్టరీ తీసుకుంటారో అందులో మీకు మొత్తం లేటెస్ట్గా మనం చెప్పినవి కానీ మొత్తం అన్ని పీడిఎఫ్లు కూడా మీకు అయితే యాడ్ చేయడం జరిగిందనమాట. మీకు ఒక బాక్స్లో ఉంటుంది, ఓకే, పీడిఎఫ్స్ అని చెప్పేసి. మన నెక్స్ట్ తీసుకుంటే అచ్యుతేంద్ర లిఖించడం చెప్పాం. రుద్రదేవుడు హనుమకొండలో రుద్రేశ్వర ఆలయం లేదా 1000 స్తంభాల గుడిని కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. మరి 1000 స్తంభాల గుడిని త్రికూటేశ్వర ఆలయం అంటారు. శివుడు, విష్ణువు, సూర్యుడు. ఎందుకంటే 3 అంటే 3 కదా మనకి. సో ఈశ్వరుడు, విష్ణుమూర్తి అండ్ సూర్య దేవాలయాలకు సంబంధించి ఒక సమూహంగా ఉండడాన్ని త్రికూటం అంటారు అనమాట యాక్చువల్లీ. రెండో చూద్దాం, మోటుపల్లి మరి దుగ్గిరాల శాసనాలు వేయించినటువంటి కాకతీయ రాజు ఎవరంట? మోటుపల్లి, దుగ్గిరాల, మహాదేవుడు, రుద్రమదేవి, ప్రతాపరుద్రుడు అండ్ గణపతి దేవుడు అండి. సో ఇవి వచ్చేసి మనకి గణపతి దేవుడికి సంబంధించిన అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, గణపతి దేవుడికి సంబంధించిన శాసనం అండి ఇది యాక్చువల్లీ. ఎందుకంటే గణపతి దేవుడు మనకి దాదాపు ఓకేనండి మనం ఆల్మోస్ట్ మనకి 1262 వరకు అంటే దాదాపు 63 సంవత్సరాలు అయితే పరిపాలించడం జరిగిందనమాట. ఓకే, ఈయనకి సంబంధించిన బిరుదులు కూడా మనం డిస్కస్ చేయడం జరిగిందండి గణపతి దేవుడికి సంబంధించి మనం తీసుకుంటే. ఓకేనండి, నెల్లూరు మనుమసిద్ధికి ఏ విధంగా సపోర్ట్ చేశాడు, ప్లస్ అలాగే ఆయన అడ్మినిస్ట్రేషన్ అనేది ఎలా ఉంది, అలాగే ఈయన వేయించిన శాసనాలు ఏంటి, లేదంటే మనకి మోటుపల్లి అభయ శాసనానికి సంబంధించిన ఇవన్నీ డిస్కస్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి, సో గణపతి దేవుడి గురించి మనకి ఒక క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఉంటే బేదర్కోట, మార్కాపురం, ఓకే, మందడం, వెలగపూడి శాసనాలు అయితే ఎవరికి సంబంధించినవంట? బేదరకోట, మార్కాపురం, మందడం, వెలగపూడి శాసనాలు ఎవరికి సంబంధించినవి? మహాదేవుడు, రుద్రమదేవి, ప్రతాపరుద్ర 2, గణపతి దేవుడు, ప్రతాపరుద్ర 1 అండి. సో ఆబ్వియస్లీ మనం ఆన్సర్ తీసుకుంటే రుద్రమదేవి గారు అనమాట. సో రుద్రమదేవికి సంబంధించిన శాసనాలు ఇవి, బేదరకోట, మార్కాపురం శాసనాలు వచ్చేసి మనకి. ఓకే, ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే 1262 వరకు గణపతి దేవుడిని పరిపాలించారండి. తర్వాత 1262 నుంచి 1289 వరకు రుద్రమదేవి అయితే పరిపాలించడం జరిగిందనమాట. ఓకే, ఈమె బిరుదు తీసుకుంటే రుద్ర మహారాజు లేదా రాయగజ కేసరి. ఓకేనండి, ఈమె శాసనాలు బేదరకోట, మార్కాపురం, మందడం, వెలగపూడి శాసనాలు. మరి మీ అందరికీ తెలిసిన దక్షిణ భారతదేశంలో మొట్టమొదటి మహిళా పాలకురాలు ఎవరంటే రుద్రమదేవి అనమాట. దక్షిణ భారత సౌత్ ఇండియాలో అనమాట యాక్చువల్లీ. ఓకే, ఓవరాల్గా ఇండియాలో తీసుకుంటే మనకి రజియా సుల్తానా గురించి మనం చెప్పుకోవడం జరుగుతుంది అనమాట actually. Okay, slave dynasty. Okay, next చూడండి, కాకతీయుల్లో ఏకైక మహిళా పాలకురాలుగా కూడా చెప్పొచ్చు అనమాట ఈమె. రుద్రమదేవి యొక్క భర్త ఓకేనండి పశ్చిమ గోదావరి అనమాట. ఇతను నిడదవోలు ప్రాంతానికి చెందినటువంటి చాళుక్య వీరభద్రుడు. చాలా ఇంపార్టెంట్. మీరు ఇన్ఫాక్ట్ రుద్రమదేవి మూవీ చూసుంటారు, చాళుక్య వీరభద్రుడి క్యారెక్టర్ మనకి రాణా గారు అయితే వేయడం జరిగిందనమాట. మరి ఇక్కడ ఈమె సింహాసనానికి సంబంధించి కూడా కొన్ని శాసనాలు ప్రస్తావించారండి. అవి ఏంటంటే ఒకటి త్రిపురాంతక శాసనం, దుర్గే శాసనం, మర్కాపురం శాసనం, మోటుపల్లి శాసనం. సో త్రిపురాంతక శాసనం వచ్చేసి మనకి పెద్ద మల్లయ్య ప్రగడ, దుర్గే శాసనం జన్నిగ దేవుడు, ఓకే, మార్కాపురం శాసనం అయితే ఈమె రుద్రమదేవే, నెక్స్ట్ మోటుపల్లి శాసనం గణపతి దేవుడు. వీటిలో కూడా ప్రస్తావించడం జరిగిందనమాట. ఇలా ఇన్ఫాక్ట్ ఏంటంటే నేను మీకు ఆల్రెడీ కాకతీయులు చెప్పినప్పుడు కంప్లీట్గా చెప్పాను, రుద్రమదేవి గురించి, గణపతి దేవుడి గురించి, ప్రతాపరుద్ర 2 గురించి అన్నీ చెప్పాం. ఇన్ఫాక్ట్ రెడ్డి రాజులు చెప్పాము, తూర్పు చాళుక్యులు చెప్పాం, ప్రతిదీ చెప్పడం జరిగింది ఆల్రెడీ. ఓకేనండి. సో కింద డిస్క్రిప్షన్లో బాలయ్య యాప్ లింక్ ఉంటుంది. ఆ లింక్ ద్వారా మీరు కనుక డౌన్లోడ్ చేసుకుంటే మీకు ఏపీ హిస్టరీకి సంబంధించినటువంటి 5 యూనిట్లకు సంబంధించిన క్లాసెస్ కూడా డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఒకవేళ ఓన్లీ టెస్ట్లే కావాలనుకుంటే మీరు టెస్ట్లు కూడా రాసుకోవచ్చు. అందులో మెటీరియల్స్, పీడిఎఫ్లు కూడా ఉంటాయి మీకు, అంటే బిట్ బ్యాంక్ ఉంటుందన్నమాట. ఏ శాసనం ఆధారంగా శుక్తాంకరు శాతవాహనులు బళ్ళారికి చెందిన వారని తెలిపారంట?
ఏ శాసనం ఆధారంగా సుక్తాంకరు, ఓకేనండి, వి సుక్తాంకరు బళ్ళారికి చెందిన వారు శాతవాహనులు అని చెప్పారంట. నానాఘాట్ శాసనమా, నాసిక్ శాసనమా, హతిగుంప శాసనం, మేకదోని శాసనం అంటే మేకదోని శాసనం అండి. మేకదోని శాసనం ఆధారంగా ఎందుకు చెప్పారంటే మేకదోని శాసనం అనేది బళ్ళారిలో వేయించినటువంటి శాసనం అనమాట. యాక్చువల్లీ ఇది మనకి గ్రామ పాలన కోసం చెప్పేటటువంటి శాసనం, అంటే స్థానిక స్వపరిపాలనకు సంబంధించి చెప్తుంది అనమాట. ఇది యాక్చువల్లీ అంటే స్థానిక స్వపరిపాలన, గ్రామీణ పరిపాలన కోసం చెప్తుంది బళ్ళారి శాసనం. మరి దీన్ని వేయించింది ఎవరంటే మనకి మూడో పులోమావి అండి. మూడో పులోమ వేయించడం జరిగింది, చివరి రాజు అనమాట యాక్చువల్లీ. ఓకేనండి. సో మరి బళ్ళారి అంటే మనకు ఆల్మోస్ట్ కర్ణాటక కాబట్టి సుక్తాంకర్ ఏం చెప్పారంటే ఈ శాసనం ఆధారంగా వీళ్ళు కర్ణాటక ప్రాంతం అంటే బళ్ళారి ప్రాంతానికి చెందినవారని చెప్పేసి నేనైతే ఎస్టిమేట్ చేయడం జరిగిందనమాట. నెక్స్ట్ గురజాల శాసనం ఎవరి పరిపాలన కోసం తెలియజేస్తుంటారు? ఇది యాక్చువల్లీ 2017 గ్రూప్ 2 మెయిన్స్లో అడిగినటువంటి క్వశ్చన్ ఇది యాక్చువల్లీ. ఆప్షన్స్ చూద్దాం. రుద్రపురుష దత్తుడు, వీరపురుష దత్తుడు, యహవలి శాంతముడు, శ్రీశాంతముడు అండి. అంటే మనకి ఇక్ష్వాకులకు సంబంధించింది. ఇక్ష్వాకులు నలుగురే నలుగురు రాజులు ఉన్నారు కదమ్మా. మరి గురజాల శాసనం ఎవరికి సంబంధించి అంటే రుద్రపురుష దత్తుడికి సంబంధించిందండి యాక్చువల్లీ. ఓకేనండి. సో రుద్రపురుష దత్తుడికి సంబంధించినటువంటి క్వశ్చన్ 2017 గ్రూప్ 2 మెయిన్స్లో అడిగిన క్వశ్చన్ ఇది. రుద్రపురుష దత్తుని కాలంలోనే సమాధుల దగ్గర ఛాయా స్తంభాలు నిర్మించే సంప్రదాయం స్టార్ట్ అయింది. రుద్రపురుష దత్తుడు ఎవరు మనకి? చివరి ఇక్ష్వాకు రాజు అతను కదా. ఎందుకంటే ఫస్ట్ శ్రీశాంతమూలుడు, తర్వాత వీరపురుష దత్తుడు, తర్వాత యహవలి శాంతమూలుడు, తర్వాత వచ్చేసి మనకి రుద్రపురుష దత్తుడు అనమాట. ఇతని కాలంలో తొలి పల్లవ రాజులు ఇక్ష్వాకుల రాజ్యంపై దండయాత్రలు చేశారు. అంటే పల్లవులు అనమాట అటాకులు స్టార్ట్ చేయడం మొదలుపెట్టారు ఈ టైంలోనే. మరి మొదటగా పల్లవ రాజు అయినటువంటి సింహవర్మ అటాక్ స్టార్ట్ చేశారండి ఇక్ష్వాకుల మీద. మరి దీన్ని ఎవరికి ఎందులో రాశారట అంటే మంచికల్లు శాసనంలో వేసుకున్నారు. మీకు తెలిసిన కదా, మంచికల్లు శాసనం వచ్చేసి సింహవర్మకు సంబంధించి. అదే మైదవోలు శాసనం అయితే మనకి శివస్కందవర్మకు సంబంధించి. రెండు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు చాలా మంది, గుర్తుపెట్టుకోండి. మంచికల్లు వచ్చేసి సింహవర్మకు సంబంధించి అనమాట. అంటే ఈయన మంచి సింహం అనమాట. ఓకేనండి. ఎలాంటి సింహం అంటే మంచి సింహం అతను యాక్చువల్లీ. సో కాబట్టి మంచికల్లు శాసనం వచ్చేసి సింహవర్మ అండి. శివస్కందవర్మ వచ్చేసి మనకి మైదవోలు శాసనం అనమాట యాక్చువల్లీ. ఆంధ్రదేశంలో తొలి పల్లవ శాసనం ఇది యాక్చువల్లీ. ఆంధ్రాలో తొలి పల్లవ శాసనం మనకి మంచికల్లు శాసనం. అంటే తొలి పల్లవుల శాసనం ఏదంటే మంచి శాసనం అనమాట యాక్చువల్లీ, అలా గుర్తుపెట్టకుండా. నెక్స్ట్ ఉండి ఇతని తర్వాత పల్లవ రాజైన శివస్కందవర్మ కూడా ఇక్ష్వాకుల రాజ్యంపై దండయాత్ర చేసి కృష్ణానది దక్షిణాన ఉన్న ప్రాంతాలన్నీ తీసుకున్నాడు. దీని తర్వాత ఇక్ష్వాకులు అంతమైపోయారు అనమాట. దీనికోసం తెలిపిన శాసనం మనకి మైదవోలు శాసనం. నెక్స్ట్ ఉండి మా కొండముది తామ్ర శాసనం ఎవరికి సంబంధించిందంట? కొండముది తామ్ర శాసనం ఇంద్రవర్మ, హస్తివర్మ, విజయేంద్రవర్మ, జయవర్మ అండి. చూడండి, జయవర్మకి సంబంధించిందండి. యాక్చువల్లీ ఈ కొండముది తామ్ర శాసనం ఎవరికి సంబంధించి అంటే మనకి బృహత్ పలాయనలకు సంబంధించినటువంటి శాసనం అనమాట. మరి బృహత్ పలాయనలు తీసుకుంటే వీళ్ళ యొక్క రాజధాని గూడూరు అండి. ఇప్పుడు మనకి గూడూరు ఉంది కదా కృష్ణా దగ్గర, అదే అనమాట యాక్చువల్లీ బందర్ దగ్గర అనమాట. మనం ట్రైన్లో వచ్చేటప్పుడు మనకి గూడూరు రైల్వే స్టేషన్ తగులుతుంది, మీ అందరికీ తెలిసే ఉంటుంది. స్థాపకుడు జయవర్మ, ఇక్కడ కొంచెం పాపులర్ గూడూరు స్టేషన్ యాక్చువల్లీ. జయవర్మ స్థాపకుడు మరియు గొప్పవాడు అనమాట. ఇన్ఫాక్ట్ ఈయన ఒక్కరి గురించి చెప్తుంది అనమాట. బృహత్ పలాయనలు అంటే గుంటూరు అంటే తెనాలి, బందరు, రేపల్లె ప్రాంతాల్లో పరిపాలన చేశారంట. జయవర్మ శాసనం కొండముది తామ్ర శాసనం. ఈ శాసనంలో కేవలం జయవర్మ కోసం మాత్రమే ఉందంట. మరి జయవర్మ పాంటూర్ అనే గ్రామాన్ని అనమాట బ్రాహ్మణులకు ఇవ్వడం జరిగిందండి. చాలా ఇంపార్టెంట్. మరి ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే హస్తివర్మ కూడా ఇచ్చానండి యాక్చువల్లీ. హస్తివర్మ ఏంటండి అంటే మనకి ఓకే, హస్తివర్మకి సంబంధించి తీసుకుంటే మనకి ఎవరు? సముద్రగుప్తుడికి సంబంధించినటువంటి అలహాబాద్ శాసనంలో పేర్కొనబడినటువంటి రాజు అనమాట ఇతను. ఓకేనండి, హస్తివర్మ. నెక్స్ట్ అండి, అల్లూరు శాసనం, ఉప్పగుండూరు శాసనం, ఫణిగిరి శాసనం అనేవి ఎవరికి సంబంధించినవంట? శ్రీశాంతమూలుడు, వీరపురుష దత్తుడు, యెహోవల శాంతమూలుడు, రుద్రపురుష దత్తుడు అండి. ఇది వీరపురుష దత్తుడికి సంబంధించిందండి. ఇక్ష్వాకుల్లో గొప్ప రాజు అనమాట వీరపురుష దత్తుడు అనమాట. మరి ఈయనకి సంబంధించిన శాసనాలు అండి ఇవన్నీ కూడా. ఉప్పగుండూరు శాసనం, ఫణిగిరి శాసనం అన్నీ కూడా వీరపురుష దత్తుడు. వీరపురుష దత్తుడిని ఏమంటారంటే మనకి దక్షిణాది అశోకుడు అంటారు. మనం మల్టిపుల్ టైమ్స్ చెప్పుకోవడం జరిగింది. ఎందుకంటే మీరు కావాలంటే ప్లేలిస్ట్ ఒకసారి ఓపెన్ చేసి చెక్ చేయండి, మీకు ఎన్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ దొరుకుతాయి అనమాట. మొత్తం చాలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ పీడిఎఫ్లన్నీ కూడా మీకు టెస్ట్ సిరీస్లో ఇచ్చేసాను. లేటెస్ట్గా ఒక 3-4 ఇవ్వలేదండి. ఓకే, అవి కూడా నేను ఇప్పుడే యాడ్ చేస్తాను మీకు. ఇన్ఫ్యాక్ట్ మీరు క్లాస్ స్టార్ట్ అయ్యి ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్లోనే మీకు టెస్ట్లు వేసేస్తాను నేను పీడిఎఫ్లు. ఓకే, ఎందుకంటే ఏ రోజుకి ఆ రోజు అప్డేట్ చేస్తున్నాను మోస్ట్లీ ఒక 2-3 అనమాట, వేయలేదు, అవి కూడా వేసేస్తాను అనమాట. చూడండి ఇక్కడ. ఓకే, ఇవన్నీ కూడా ఏంటండి అంటే మనకి వీరపురుష దత్తుడికి సంబంధించిన అనమాట యాక్చువల్లీ. ఓకే, నెక్స్ట్ అండి, కొడవలి శాసనం అనేది ఎవరికి సంబంధించిందంట? కొడవలి శాసనం చండశ్రీ శాతకర్ణి, విజయశ్రీ శాతకర్ణి, మధుర శాతకర్ణి, యజ్ఞశ్రీ శాతకర్ణి అండి. కొడవలి శాసనం వచ్చేసి మనకి చండశ్రీ శాతకర్ణి. ఇది కూడా గ్రూప్ 2లో ప్రీవియస్ క్వశ్చన్ అనమాట, అందుకే ఇచ్చాను మీకు నేను. ఓకే, కొడవలి శాసనం చండశ్రీ శాతకర్ణికి సంబంధించింది అనమాట యాక్చువల్లీ. ఓకే, అయితే మరి సార్ ఏంటి సార్ 8 చెప్పారు మీరు శాసనాలు అంటే, ఇంకా నేను చెప్తానండి. రెడ్డి రాజులు చెప్పాలి, విజయనగర సామ్రాజ్యం. మీకు నెక్స్ట్ వీడియోలో దాదాపు 15 బిట్స్ కవర్ చేస్తాను శాసనాలకు సంబంధించి. ఓకేనా? ఈరోజు కొంచెం వర్క్ ఉండడం వల్ల నేను చేయలేకపోయాను. నిన్న మొన్న మనం చెప్పినటువంటి టైటిల్స్ ఏవైతే ఉన్నాయో దాదాపు నేను 20 బిట్లలో మీకు దాదాపు 40 నుంచి 45 టైటిల్స్ మనకి కవర్ చేయడం జరిగిందనమాట. సో కాబట్టి ఒకసారి అవి చెక్ చేయండి. మీరు ఎప్పుడు చెక్ చేస్తారంటే ఫిబ్రవరి 5th, ఫిబ్రవరి 6th video ఏదైతే ఉంటుందో ఆ వీడియోస్ని మీరు చూస్తే టైటిల్స్ ఉంటాయన్నమాట. నేను మీకు యూట్యూబ్ వీడియో తలకి టైటిల్ కూడా మారుస్తాను అనమాట. అప్పుడు మీకు ఇంకా క్లారిటీ వస్తుంది, ఈజీగా చూసుకోవచ్చు మీరు. శాసనాలు ఇది ఫస్ట్ పార్ట్ అనమాట, రెండో పార్ట్ కూడా చేస్తాను. And at the same time కొంతమంది మోడర్న్ ఆంధ్రప్రదేశ్ కూడా అడుగుతున్నారు. ఆల్రెడీ మోడర్న్ చాలా చేశాను, బట్ శాసనాలు అయిపోయిన తర్వాత మళ్ళీ మనం మోడర్న్ కూడా చేద్దామండి. అలాగే ఏపీ మనకి స్టార్టింగ్ అనమాట, పూర్వ చరిత్ర కూడా అడుగుతున్నారు, అది కూడా యాడ్ చేస్తాను కంపల్సరీగా. జానపదాలు అవి అడిగారు, అవి కూడా చేస్తాను ఖచ్చితంగా. ఒక ఫ్లోలో వెళ్తున్నాం కాబట్టి ఇవి చేసేద్దాం. శాసనాలు అయిపోయిన తర్వాత మనం అవి చేద్దాం. ఓకేనా? రైట్ అండి, ఇదండి ఈ వీడియోకి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఎనీ సింగిల్ సబ్జెక్ట్ మనకి 199 రూపీస్కే మీకు ఉంటుందన్నమాట. 2 సబ్జెక్ట్స్ అయితే 299, 3 సబ్జెక్ట్స్ అయితే 399, 4 సబ్జెక్ట్స్ అయితే 499. ఓకేనండి. ఎనీ సింగిల్ టెస్ట్ సిరీస్ అయితే 99 ఉంటుంది. ఒకవేళ మీ గ్రూప్ 2 పేపర్ 1 కావాలనుకుంటే 99 రూపీస్. మీకు ఏది కావాలనుకున్నా కింద డిస్క్రిప్షన్ ఉన్న బాలు ఐక్యూ యాప్ లింక్ డౌన్లోడ్ చేయండి. లేదంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి బాలు ఐక్యూ అని సెర్చ్ చేస్తే కూడా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of you. Wish you all the best.